గౌరు తిరుపతి రెడ్డి వాస్తు విధానానికి స్వాగతం. మనము ఈరోజు మాట్లాడుకునే అంశం మన ఇంటికి పక్కన ఉన్న స్థలాలు కొనుక్కోవడం లేదా కలుపుకోవడం ఎలాగో. ఒకవేళ మన ఇంటికి తూర్పు వైపు ఏదైనా ఖాళీ స్థలం ఉంది, అది కలుపుకోవాలి అంటే ఖచ్చితంగా ఏమాత్రము వెనుకడుగు వేయకుండా ఈ తూర్పు స్థలాన్ని కలుపుకోవడం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. యజమానికి కీర్తి, ప్రతిష్ట, గౌరవం అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. అదేవిధంగా ఒకవేళ మన ఇంటి పొడవు దాదాపు ఇది 40 ఉంది, ఈ 40 కంటే ఎక్కువ ఇది ఒక 60 ఉందనుకోండి, 60 ఉన్నప్పుడు మాత్రము దానిని ఇంకా మరిన్ని కట్టడాలు కట్టి, అంటే ఇది 40 ప్లస్ ఇది ఒక 60, మొత్తము 100 అడుగులు అవుతుంది. ఈ 100 అడుగులకు సగభాగము 50 అవుతుంది. ఈ 50కి లోపల ఇల్లు ఉండడం వలన ఈ ఇల్లు నీచంలో పడుతుంది. అంటే మొత్తం పూర్తి ఖాళీ స్థలానికి ఈ ఇల్లు సగభాగానికి పైన ఉండాలి. ఈ ఇల్లు కాకుండా మరేతర ఉపగృహమైనా కూడా ఈ ఇల్లు దాటి సగభాగం దాటి ఉన్నట్లయితే అది మంచి ఫలితాలను ఇస్తుంది. కాబట్టి స్థలాన్ని కొనే ముందు దిక్సూచి కూడా లోని డిగ్రీలు చాలా ఇంపార్టెంట్. ఇది తూర్పు పూర్తిగా తూర్పు కాకపోవచ్చు. ఒకవేళ డిగ్రీలలో మనకు ఎడమవైపు లేదా కుడివైపు మనం చూపిస్తున్న ఆ యొక్క దిక్సూచిని బట్టి ఇది క్లియర్ తూర్పు అంటే కరెక్ట్ తూర్పు కాకపోవచ్చు, కొద్దిగా ఆగ్నేయం కూడా అయ్యే అవకాశం ఉంది. కాబట్టి స్థలాన్ని కలుపుకోవడానికి లేదంటే ఇది కొనడానికి ముందు స్థల పరిశీలన చేయించాలి. అప్పుడు ఇది కలుపుకోవడం వలన మనకు ఫలితాలు మంచి ఫలితాలు వస్తాయా, లేదంటే ఆగ్నేయము ఫలితాలు, ఇతరులు మనల్ని మోసగించడము లేదా దీర్ఘ అనారోగ్యము, రెండవ సంతానానికి ఇబ్బందులు అనే ఈ ఆగ్నేయము పెంపుదల, ఆగ్నేయము కలుపుకోవడం ద్వారా వచ్చే సమస్యలు వచ్చేందుకు ఆస్కారం ఉంది. అదేవిధంగా ఒకవేళ ఇప్పుడున్న ఇంటికి ఈశాన్యము పెరిగి ఒకవేళ కాంపౌండ్ వాళ్ళు ఉన్నట్లయితే ఇది ఈ స్థలాన్ని కలుపుకోవడం వలన ఇక్కడ ఈ స్థలానికి అంటే ఈ ఖాళీ స్థలానికి నైరుతి పెరుగుతుంది, పడమర నైరుతి పెరిగి ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా కూడా ఈ మనం ఉన్న ఇంటి నుండి తూర్పు ఖాళీ స్థలమును కలుపుకోవడం అనేది మంచి పద్ధతి. కానీ దీనికి కొన్ని నియమాలు నిబంధనలు చూసుకొని మనము కలుపుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఈ నైరుతి అంటే ఇది పడమర నైరుతి పెరగడం వలన ఇందులో నివసిస్తున్న పురుషుడు లేదంటే మగపిల్లలకు ఎంతో కొంత సమస్య వచ్చి చేరుతుంది. సో కాబట్టి ఈ ఖాళీ స్థలాన్ని కొనుక్కోవడము కేవలం పుస్తకాలలో మంచిది అని రాసి పెట్టబడి ఉంది కాబట్టి మేము కొనుక్కున్నాము అని అనుకోవద్దు. దీనిని స్థల పరిశీలన, స్థలం ఎట్లా ఉంది చూపించాలి. ఆ అబ్జర్వేషన్లో ఇవన్నీ అంశాలు కూడా చూసిన తర్వాత కొనుక్కున్నట్లయితే లేదా కొనుక్కున్న తర్వాత కలుపుకున్నట్లయితే దీనికి మంచి ఫలితాలు ఈ ఇల్లు కలిగిస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఒకవేళ దీనికి రోడ్డు సపోజ్ ఉంది, ఇది ఈ ఇల్లు ఉత్తరం సింహద్వారం, ఇది తూర్పు ఖాళీ స్థలం, ఈ తూర్పు ఖాళీ స్థలంకు తూర్పులో రోడ్డు ఉంది. ఈ తూర్పులో రోడ్డు ఉన్నప్పుడు ఈ రోడ్డు నుంచి ఏవైనా దీనికి వీధి పోట్లు కానీ వస్తున్నాయా లేవా అనేది కూడా గమనించుకోవాలి. మనము తూర్పు ఖాళీ స్థలం మంచిది కదా అని పుస్తకాల్లో ఉంది, మేము కొనుక్కున్నాము లేదంటే అది తీసుకున్నాము అని మనము అనుకోవడం ద్వారా అనేక అశుభ ఫలితాలు. ఇప్పుడు ఉన్న ఇల్లు బాగా ఉంది, ఇది కొనే స్తోమత వచ్చింది, అంత డబ్బు వచ్చి చేరింది, ఇది ఇల్లు మంచిగా వాసుగా ఉంది కాబట్టి ఈ ఇల్లు కొనగలిగే లక్షల రూపాయల వ్యవహారంతో కొనగలిగే ఈ ఇల్లు మనకు ఈ సామర్థ్యాన్ని ఇచ్చింది కాబట్టి వెంటనే కొనేసుకున్నాము అని కాకుండా దీనికి తూర్పు ఆగ్నేయ వీధిపోటు కానీ లేదంటే మధ్య వీధిపోటు కానీ తూర్పు ఈశాన్య వీధిపోటు కానీ ఏమైనా వస్తున్నాయా లేవా, అదేవిధంగా ఇటు దక్షిణ భాగం నుంచి కానీ ఉత్తర భాగం నుంచి కానీ ఏదైనా వీధిపోట్లు కానీ ఏవైనా ఎత్తు కట్టడాలు కానీ ఉన్నట్లయితే ఈ స్థలం పనికిరాదు. ఒకవేళ మనము కొనబోయే స్థలానికి తూర్పు ఖాళీ స్థలానికి ఒకవేళ ఇక్కడ పెద్ద బిల్డింగ్ ఉందనుకోండి, అపార్ట్మెంట్ ఉంది, ఇది 5 అంతస్తుల బిల్డింగ్ ఉందనుకోండి, ఇది కొనడము నిరర్ధకమవుతుంది, సమస్య తెచ్చి పెడుతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల వాతావరణం ఉత్తరంలో కూడా ఇలాంటి ఎత్తే నిర్మాణాలు ఉన్నా లేదంటే ఈ స్థలానికి రోడ్డు ఆగిపోయి ఉన్నా, అంటే ఈ స్థలం వరకే ఉంది, ఇది ఎండ్, ఈ రోడ్డు ఉత్తరం రోడ్డు ముందుకు సాగడం లేదు, ఈ ప్లాట్ వరకు వచ్చి ఆగిపోయింది అన్నప్పుడు ఈ స్థలము కొనకూడదు. ఇన్ని అంశాలు మనము చూసి కొనాలి. కాబట్టి ఏదైనా కూడా స్థలము కొనేటప్పుడు స్థల పరిశీలన, అది మీరు కొంటారా లేదా, అడ్వాన్స్ ఇచ్చారా లేదా అది తర్వాత విషయం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దీనిని ఆక్యుపై చేసుకునే ముందు, మీ పేర్ల మీద మీ దీన్ని తీసుకునే ముందు, ఇది మీరు వాడుకునే ముందు ఒకసారి ఈ సైట్ విజిట్ అనేది చేపిస్తే ఇవన్నీ అంశాలు చూసి ఇది కొంటే మంచిదా కాదా అనేది చెప్పొచ్చు. ఈ తూర్పు ఖాళీ స్థలము మనము కొనే ముందు కూడా ఇక్కడ ఏమైనా ఈ ఆగ్నేయం కానీ ఏమైనా పెరిగి ఉందా, తూర్పు ఆగ్నేయం ఏమైనా పెరిగుందా, లేదంటే దక్షిణాగ్నేయం ఏమైనా పెరిగుందా, లేదంటే ఉత్తర వాయువు ఏమైనా పెరిగుందా అనే అంశాలు కూడా పరిగణలోకి తీసుకొని ఈ స్థలాన్ని కలుపుకున్నట్లయితే చాలా అన్ని రకాలుగా కుటుంబ పరిస్థితి చాలా ఉన్నతంగా ఉంటుంది. ఇందులో ఉండే పురుషులు, మగపిల్లలు, ఆడపిల్లలు అందరూ కూడా ఉన్నత విద్యను అభ్యసించి ఉన్నత పదవుల్లో ఉంటారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.